స్వాతంత్రమే నా జన్మ హక్కు అని నినదించి జనాలలో గొప్ప చైతన్యాన్ని తీసుకొచ్చారు. దానికోసం ఆయన అనేక పద్ధతులు, అంటే గణేష్ ఉత్సవాలు చేయడం అనేటువంటి పద్ధతుల ద్వారా మహారాష్ట్ర, ముఖ్యంగా మహారాష్ట్ర సెంటర్డ్గా చాలామందిని ఆయన ఉద్రేకపరచగలిగాడు. అటువంటి పరిస్థితుల్లో తిలక్ కూడా గాంధీని చాలాసార్లు విమర్శించాడు. అంటే ఒకసారి పంతొమ్మిది వందల ఇరవైలో ఒక లేఖలో తిలక్ ఏమంటాడంటే, అయ్యా నీవు సాధువులాగా ఉన్నావు, నీవు కేవలం ఒక ఏదో ఒక ఆధ్యాత్మికవేత్తలాగా ఉన్నావు, నీకు ఈ రాజకీయాలతో సంబంధం ఎందుకు, నువ్వు రాజకీయాల నుంచి తప్పుకో అనే మాట కూడా అంటాడు తిలక్ ఒక ఉత్తరంలో. అప్పుడు గాంధీ దానికి జవాబిస్తూ ఏమంటాడంటే, ఏ దేశంలో అయితే యోగులు, సాధువులు, అలాగే సన్యాసులు రాజకీయాల నుంచి దూరంగా తప్పుకుంటారో, ముఖ్యంగా మతాన్ని నమ్మిన వాళ్ళు, మతంలో ఉండేటువంటి నైతికతని నమ్మిన వాళ్ళు రాజకీయాల నుంచి కనుక దూరం అవుతే అది ఆ దేశం చాలా ప్రమాదకరమైన పరిస్థితిలోకి వెళ్తుంది. ఆ రాజకీయాలు కూడా నైతిక విలువ లేనటువంటి రాజకీయాలు ఎమర్జ్ అవుతాయి. అప్పుడు దేశానికి జరిగేటువంటి నష్టం చాలా పెద్దది. కాబట్టి మనిషి వ్యక్తిగతంగా తను ఏ స్టేజ్లో ఉన్నా సరే సమాజంలో తన పాత్ర అంటూ పోషించాల్సిందే.